ఈ రోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. పంచమి తన పిల్లల గురించి భయపడుతూ ఉంటుంది. ఒక పక్క నాగేశ్వరి ఏమో, నీ పిల్లల్ని నువ్వు రక్షించుకోలేవు, నాకు అమ్మవారి అనుగ్రహం ఉంది పంచమి, నీ పిల్లల్లో నాగాంశతో జన్మించింది ఎవరో కనుక్కొని నాగలోకానికి తీసుకెళ్లిపోతాను, దాన్ని మాత్రం నువ్వు ఆపలేవు అని నాగేశ్వరి ఒక పక్క చెప్తూ ఉంటే, మరొక పక్క కరాళి ఏమో, నీ గురించి అన్ని విషయాలు నాకు తెలిసిపోతూ ఉంటాయి పంచమి, నా నుంచి నీ పిల్లలను రక్షించుకోలేవు, నన్ను చంపడానికే పుట్టిన నీ కన్నతల్లి విశాలాక్షిని నేను చంపకుండా వదిలిపెట్టను, నీ పిల్లల్ని నువ్వు ఎంతకాలమని కాపలా కాసుకుంటూ ఉంటావో నేను చూస్తాను, నీ పిల్లల్లో ఒకరికి తప్పకుండా పాము లక్షణాలు ఉన్నాయి, ఆ విషయం నాకు బాగా తెలుసు అని కరాలి ఒక పక్క చెప్తూ ఉండడంతో పంచమికి భయం పట్టుకుంటుంది. శివయ్య, నేను నిన్నే నమ్ముకున్నాను, నువ్వే నా బిడ్డల్ని కాపాడుతావు అనే నమ్మకంతో నేను బ్రతుకుతున్నాను, అందుకే నీకు రక్షణగా రుద్రాక్షలను కూడా పిల్లలకు కట్టాను, నువ్వే నా పిల్లల్ని కాపాడాలి స్వామి. మా అమ్మ నా కడుపున నాగాంశతో పుట్టిందని నాగేశ్వరి మా అమ్మను నాగలోకం తీసుకెళ్లిపోతుందని మోక్షబాబుకు తెలియదు. పిల్లల మీద ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నారు. ఈ విషయం తెలిస్తే మోక్షబాబు తట్టుకోలేరు. నా పిల్లల్ని కాపాడే బాధ్యత నీదే స్వామి అని పంచమి శివయ్యను వేడుకుంటూ ఉంటుంది. పిల్లల్ని తలుచుకుని ఏడుస్తున్న పంచమి దగ్గరకు మోక్ష వచ్చి, ఏమైంది పంచమి, ఎందుకు ఏడుస్తున్నావు? ఇద్దరు బంగారం లాంటి బిడ్డల్ని చూసుకుంటూ సంతోషంగా ఉండాలి కానీ ఎందుకు ఏడుస్తున్నావు? నేనైతే మొదట ఎలాంటి పిల్లలు పుడతారో అని భయపడ్డాను, కానీ ఆ దేవుడి దయ వల్ల అందమైన ఇద్దరు బిడ్డల్ని ఆ దేవుడు మనకిచ్చాడు, అందుకు మనం సంతోషించాలి అని అంటూ ఉంటాడు. నేను కూడా 18 సంవత్సరాలు వచ్చే వరకు ఎంతో సంతోషంగా ఉన్నాను మోక్షబాబు, తర్వాతే నాకు ఆ భగవంతుడు కష్టాలన్నీ పెట్టాడు, అందుకే నాకు పిల్లల్ని తలుచుకుంటే భయంగా ఉందని చెప్తూ ఉంటుంది. చూడు పంచమి, నీ పుట్టుకే ఒక అద్భుతం, ఏదో ఒక కారణం ఉండబట్టే నువ్వు ఈ భూమి మీద మానవ రూపంలో జన్మించావు. అయినా కూడా నిన్ను నాగలోకం తీసుకెళ్లిపోవాలని నాగలోకం మొత్తం ప్రయత్నించింది, కానీ తీసుకెళ్లలేకపోయింది. ఇక గతాన్ని మర్చిపోయి సంతోషంగా ఉండు పంచమి అని అతను చెప్తూ ఉంటాడు. శత్రువులు ఎటువైపు నుంచి వచ్చి ఎలా దాడి చేస్తారో అని భయంగా ఉంది అని అనుకుని, స్వామి, నాగేశ్వరి ఆ కరాలి చేసే ప్రయత్నాలు ఏవీ ఫలించకూడదు, మా పిల్లల్ని మా నుంచి ఎవ్వరూ విడదీయకుండా నువ్వే కాపాడాలి స్వామి అని పంచమి మరొకసారి శివయ్యని వేడుకుని తర్వాత తను కూడా పడుకుంటుంది. నీళ్లు కుండలో నీళ్లు తెస్తూ పడిపోబోతుంటే కరాలి పడిపోకుండా పట్టుకుంటుంది. అంతలో నీళ్లు వాళ్ళ అమ్మా నాన్నలు వచ్చి మళ్లీ కాపాడినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటారు. కరాలి అయితే వాళ్ళని అడుగుతూ ఉంటుంది, మీ అమ్మాయికి కళ్ళు కనిపించినప్పుడు అన్ని పనులు ఎందుకు చేయిస్తున్నారు అని అనడంతో, మాకు మా బిడ్డ విషయం తెలుసు కాబట్టి మేము ఏమీ చెప్పము, కానీ తనే గమ్మునే ఉండలేక అన్ని పనులు చేస్తూ ఉంటుందని వాళ్ళ అమ్మా నాన్న చెప్తారు. నేను చేసిన చిన్న సహాయానికే మీరు నాకు ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు, నా పూజకు అన్ని ఏర్పాట్లు చేశారు, నేను మీకు ఏదో ఒకటి చేయాలి, నేను నా ప్రయత్నం నేను చేసి మీ అమ్మాయికి కళ్ళు తెప్పిస్తాను అని కరాలి చెప్పడంతో, ఆ పని చేశావంటే జీవితాంతం మీకు రుణపడి ఉంటాను తల్లి అని వాళ్ళిద్దరూ అంటారు.
చిత్ర జ్వాల ప్రవర్తన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎంతసేపు తన కొడుకు గొప్పతనం గురించే మాట్లాడుతూ ఉంటుంది. ఇలాగే వదిలేస్తే ఆస్తి మొత్తం తనే లాగేసుకుంటుంది. ఏదో ఒకటి చేసి జ్వాలకి అడ్డుకట్ట వెయ్యాలి అని అనుకుని వైదేహి దగ్గరికి వెళ్లి తనని మంచి చేసుకోవడానికి కాళ్ళు వత్తుతూ ఉంటుంది. ఏంటి చిత్ర ఇది, ఏంటి ఏంటి విషయం అని అడుగుతుంది వైదేహి. ఏం లేదత్తయ్యా, నాకు మీరు అమ్మతో సమానం కదా, అందుకే మీకు సేవలు చేసుకుంటున్నాను. అయినా ఈ ఇంట్లో అందరికంటే ముందు బిడ్డను కనింది ఎవరత్తయ్యా, నేనే కదా. ఈ ఇంటికి పెద్ద మనవరాలు ఎవరు, నా కూతురే కదా. ఇన్ని సంవత్సరాల తర్వాత కొడుకును కని నా కొడుకే ఈ ఇంటికి వారసుడని మాట్లాడుతూ ఉంది ఆ జ్వాలక్క. జ్వాలక్క సంగతి నాకు బాగా తెలుసు, మీకే ఏమీ తెలీదు అని చెప్తూ ఉంటుంది. అంతలో వాళ్ళ దగ్గరికి వచ్చిన జ్వాల చాటుగా నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. నా కూతురికి సగం ఆస్తి రాసివ్వండి అని అడుగుతున్న చిత్రతో, అలా ఏం జరగదులే చిత్ర, పిల్లలందరూ సమానమే కదా అని చెప్తూ ఉంటుంది వైదేహి. అంతలో అక్కడికి వచ్చిన జ్వాలకి కోపంతో, ఒక్కొక్కరికి పళ్ళు రాలిపోతాయి, నీకెంత ధైర్యం ఉంటే నా గురించి అత్తయ్యకి చెప్తావు అని చిత్రని కొట్టబోతూ ఉంటుంది. వైదేహి అడ్డుపడుతుంది. కానీ జ్వాల మాత్రం, నాకు తెలియకుండా ఈ ఇంట్లో ఆస్తికి సంబంధించిన రాత కోతలు ఏదైనా జరిగితే అప్పుడు చూపిస్తాను నేనేంటో అని అంటుంది. అలా ఎందుకు జరుగుతుంది, మాకు పిల్లలందరూ సమానమే అని వైదేహి చెప్తూ ఉండడంతో, అదెలా కుదురుతుంది అత్తయ్య, ఆడపిల్లలకి పెళ్లి చేసి పంపించేస్తే ఈ ఆస్తి మొత్తానికి నా కొడుకే కదా వారసుడు అని జ్వాల అనడంతో, అదేం కుదరదు, ఆడపిల్లలకి కూడా ఆస్తుల్లో సమాన హక్కు ఉంటుంది అని చిత్ర వాదిస్తూ ఉంటుంది. వైదేహిని మధ్యలో పెట్టుకుని చిత్ర జ్వాలలు ఆస్తి కోసం వాదులాడుకుంటూ ఉంటారు. ఈ ఆస్తి మొత్తానికి నా కొడుకే వారసుడు, వాడు చెప్పిన మాటే వేదం అని జ్వాల అంటూ ఉంటే, చిత్ర మాత్రం ఈ ఇంటికి నువ్వు ఒక్కదానివే కోడలు కాదు, నేను కోడలుగా వచ్చిన దాన్ని, అందరికీ సమాన వాటా రావాల్సిందే, నీ కొడుకు పెద్దయ్యే వరకు ఆస్తి పంపకాలు జరగకుండా ఎందుకు ఉండాలి అని తను అడుగుతూ ఉంటుంది. చూసి చూసి వైదేహి కోపం వచ్చి, మీరు నోరు మూసుకోండి, ఎవరికి ఏమి ఇవ్వాలో మాకు తెలుసు అని అనడంతో, మీరు ఆలస్యం చేసే కొద్దీ మాకు అన్యాయం జరుగుతుంది అత్తయ్య అని చిత్ర అంటుంది. ఆస్తి పంపకాలు ఒకరి నిర్ణయంతో జరిగేటివి కాదు, మా అత్తగారు ఊరెళ్లారు, ఆమె వచ్చిన తర్వాత సంప్రదించి ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో మాకు తెలుసు, అంతవరకు నోరు మూసుకొని మీ పని మీరు చూసుకోండి అని వైదేహి కోపంగా తిడుతుంది. పంచమి వైశాలిని కూర్చోబెట్టుకుని మంచి మాటలు చెప్తూ ఉంటుంది. నువ్వు ఒక్కదానివే ఎక్కడికి వెళ్ళొద్దు, నీ చేతికి ఉన్న రుద్రాక్షలను నీ చేతిలోనే జాగ్రత్తగా ఉంచుకో, బయట చాలా మంది బూచోళ్లుంటారు, నీ జోలికి ఎవరైనా బూచోళ్ళు వస్తే ఆ శివయ్య వాళ్ళని కొట్టి తరిమేస్తాడు అని పంచమి చెప్తూ ఉంటుంది. అంతలో మోక్ష వచ్చి, పిల్లలకి మంచి స్కూలు సెలెక్ట్ చేశాను పంచమి, ఇద్దరిని మంచి రోజు చూసి చేర్పిద్దామని చెప్తూ ఉంటాడు. పంచమి మాత్రము పాల్గొనిని చేర్పిద్దాము, వైశాలిని వద్దు అని అంటుంది. అదేంటి పంచమి అలా అంటావు, ఇద్దరు పిల్లల్ని చదివించాలి కదా అని మోక్ష చెప్తూ ఉంటాడు. పంచమి ఏం చెప్పాలో తెలియక ఏడుస్తూ ఉంటుంది. ఇక జరగబోయే ఎపిసోడ్లో అయితే పిల్లలిద్దరూ బయట ఆడుకుంటూ ఉంటే గణ బయటికి వచ్చి వాళ్ళిద్దరిని అదే పనిగా చూస్తూ ఉంటాడు. కరాళి తనలో పంపించిన శక్తి పనిచేయడంతో గణాకి వైశాలి పాములాగా కనపడుతుంది. ఇక నేరుగా కోపంతో వైశాలి దగ్గరికి వచ్చి వైశాలి చేయి పట్టుకుని కొరికేసి కొట్టబోతూ ఉంటాడు. పక్కనే ఉన్న పాల్గుని గణాని పక్కకు తోసేసి మా అక్కనే కొడతావా నువ్వని తను తిరిగి వాడిని కొడుతూ ఉంటుంది. అంతలో ఇంట్లో వాళ్ళందరూ బయటకు వచ్చేసి ఏం జరిగింది ఏం జరిగింది అని అడుగుతూ ఉంటారు. ఇక వాళ్ళైతే చెప్తూ ఉంటారు, మేము ఆడుకుంటూ ఉంటే గణ వచ్చి మమ్మల్ని కొట్టాడు అని చెప్తూ ఉంటారు.